మీరు సమస్యలతో బాధపడుతున్నారా? ఒక్కసారి ఈ గురువు గారికి కాల్ చేయండి. ఫోన్ ద్వారానే జ్యోతిష్యం చెప్పబడును. ప్రేమ, పెళ్లి, ఉద్యోగం, ఆరోగ్యం, వ్యాపారం, సంతానం, భార్యాభర్తల సమస్యలు, చెడు ప్రయోగాలు, ఇలా ఎటువంటి సమస్యలకైనా ఈ గురువు గారు 100కి 100% పరిష్కారం చేయబడును. నమ్మకంతో కాల్ చేయండి. Guruji Ramaraju. Phone number 9849238801.
March 17 మేషరాశి వారు ఒక మాట వెనక్కి తీసుకోండి, తప్పదు. అందరికీ నమస్కారం, ఛానల్కి స్వాగతం. 2025 మార్చి 17న మేషరాశి వారి జీవితంలో జరగబోయేటటువంటి శుభ అశుభ పరిణామాలు ఏ విధంగా ఉన్నాయో, ఈ రాశి వారికి గ్రహచర గోచర ఫలితాలు ఏ విధంగా ఉన్నాయో, ఈ రాశి వారికి జరగబోయేటటువంటి పరిస్థితుల కారణంగా ఏ విధమైన లాభాలు నష్టాలు కలగబోతున్నాయో, ఈ రాశి వారు తెలియవలసిన పరిహారాలు, తెలుసుకోవలసిన దేవతారాధన గురించి ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా పూర్తిగా చూసినట్లయితే మేమేం చెప్పబోతున్నామో మీకు అర్థమవుతుంది. వివరాల్లోకి వెళ్లే ముందు ఛానల్ని ఇంతవరకు సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే వెంటనే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న గంట సింబల్ మీద ఆల్ అనే ఆప్షన్ని క్లిక్ చేసినట్లయితే మేం చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్ మీ వరకు చేరుతుంది. ఇక వివరాల్లోకి వెళ్ళిపోదాము. ముందుగా మేషరాశి వారి యొక్క వ్యక్తిత్వాన్ని కనుక చూసుకున్నట్లయితే ఈ రాశి వారు అగ్నితత్వంతో ఉంటారు. ఈ రాశి వారికి దూకుడుతనం ఎక్కువగా ఉంటుంది. ఈ రాశి వారిని కోపిష్టి వారుగా కూడా అందరూ భావిస్తూ ఉంటారు. కానీ వీరు మొండితనం, ధైర్యంతో ఉంటారు. ఈ రాశి వారు చూపుకి మాత్రమే కోపిష్టి వారిగా ఉంటారు తప్ప వీరి మనసు చాలా సున్నితంగా మంచి మనస్తత్వాన్ని కలిగి ఉంటారు. ఇక ముఖ్యంగా ఈ యొక్క రాశి వారికి సంబంధించి జీవితంలో అద్భుతమైన అవకాశాలు, అలాగే ఆర్థికంగా బలోపేతమైన ముందుకు వెళ్ళేటటువంటి మంచి మార్గాలు యవ్వన కాలంలోనే వచ్చినప్పటికీ అనేక మార్లు వీరైతే కనుక అవకాశాలను జారవిడుచుకున్నారు. ఇక ఈ యొక్క రాశి వారికి సంబంధించి సహాయం చేసేవారు, వీరి యొక్క తోడుగా నిలబడేవారు తక్కువ మందే ఉంటారని చెప్పుకోవచ్చు. ఎదుటివారికి ఆపద అంటే కనుక ఈ రాశి వారు ఎంతగా తాపత్రయపడతారో, ఈ రాశి వారికి ఆపద సహాయం కావాలి అని అంటే కనుక కుటుంబ సభ్యుల్లో కానీ బంధుమిత్రుల్లో కానీ అంతగా సహాయం అందదు. ఈ యొక్క రాశివారు ఎప్పుడూ కూడా అందరిలో ఉంటూ కూడా ఒంటరితనాన్ని భావిస్తూ ఉంటారు. కొన్నిసార్లు ఒంటరిగా వీరి యొక్క కష్టాలను నష్టాలను భగవంతుడికి మొరపెట్టుకుంటూ ఉంటారు. మనసులో చాలా బాధపడుతూ ఉంటారు. ఈ యొక్క రాశి వారికి సంబంధించి ఇప్పుడైతే కనుక కోపతాపాలకు ఆవేశాలకు సమయం కాదనే చెప్పుకోవచ్చు. ముఖ్యంగా చూసుకున్నట్లయితే మాట మాట్లాడేటప్పుడు ఆచితూచి మాట్లాడవలసిన పరిస్థితులు గోచరిస్తున్నాయి. కుటుంబ సభ్యుల మధ్య గాని, స్నేహితుల మధ్య గాని, ఉద్యోగ స్థానంలో గాని, వ్యాపార స్థానంలో కానీ వీరైతే కనుక ఒక వివాదాంశమైన చర్చ లేవనెత్తే పరిస్థితులు గోచరిస్తున్నాయి. ఈ యొక్క రాశివారు ఆ విధమైన ఘర్షణ జరుగుతున్నప్పుడు మాట మాట మాట్లాడలో పెరిగి వీరికైతే కనుక ఆవేశంలో నోరు జారేటటువంటి పరిస్థితులు గోచరిస్తున్నాయి. దాని కారణంగా వీరైతే కనుక సమస్యలు చిక్కుకునే ప్రయత్నాలు కనిపిస్తున్నాయి. ఎందుకంటే కనుక వీరు మాట్లాడిన మాట కారణంగా ఎదుటివారు చాలా ఇబ్బంది పడే పరిస్థితులు గోచరిస్తున్నాయి. వివాదం పెద్దగా మారే పరిస్థితి గోచరిస్తుంది. ఇప్పుడు వీరైతే కనుక వీరు పలికినటువంటి మాటలను వెనక్కి తీసుకోక తప్పదని చెప్పుకోవాలి. ఎందుకంటే కనుక వీరు మాట్లాడిన మాటల్లో పొరపాటుగా కొన్ని మాటలను వదిలేస్తారు. వారు ఆవేశంలో అన్నారని ఎదుటివారు భావించకుండా వీరు ఉద్దేశపూర్వకంగానే వారిని ఇబ్బంది పెట్టారని వారైతే కనుక వీరి పట్ల ద్వేషాన్ని, అసూయని, కోపాన్ని రగుల్చుకుంటూ ఉంటారు. ఇక ఈ యొక్క రాశి వారు కనుక చూసుకున్నట్లయితే 2025 మార్చి 17న వీరు మాట్లాడిన మాటలను ఆవేశపూరితంగా వీరు చేసిన వివాదాన్ని వెనక్కి తీసుకోక తప్పని పరిస్థితులు గోచరిస్తున్నాయి. ఈ రాశి వారు మాట్లాడేటప్పుడు ఆచితూచి మాట్లాడాలి. కోపాన్ని నియంత్రణలో ఉంచుకోవాలి. ఈ రాశి వారికి సంబంధించి వ్యాపార, ఉద్యోగ సంబంధాల్లోనూ, విద్యా ప్రయత్నాల్లోనూ, ఆర్థిక పరమైన లాభాల విషయంలోనూ మిశ్రమమైన ఫలితాలు గోచరిస్తున్నాయి. ఈ రాశి వారికి సంబంధించి మరికొంతకాలం వేచి చూడవలసిన పరిస్థితులు కొన్ని విషయాల్లో ఎదురవుతున్నాయి. ఈ రాశి వారికి సంబంధించి సుబ్రహ్మణ్యేశ్వర స్వామిని ఆరాధించడం ద్వారా శుభకరమైన ఫలితాలను పొందుకుంటారు. ఈ రాశి వారు హనుమాన్ చాలీసాను పఠించడం ద్వారా మేలుకరమైన ఫలితాలను పొందుకుంటారు. అలాగే ఈ యొక్క రాశి వారు బయటకు వెళ్ళేటప్పుడు ఆదిత్య హృదయ స్తోత్రాన్ని పారాయణం చేసుకుని ప్రతిదినం దినచర్యను ప్రారంభిస్తే కనుక చక్కటి పాజిటివ్ ఎనర్జీని పొందుకుంటారని చెప్పుకోవచ్చు. ఈ రాశి వారికి సంబంధించి కొంతకాలం సమయం తర్వాత వీరైతే కనుక అదృష్టానికి వీరికైతే ద్వారాలు తెరవబడతాయని చెప్పుకోవచ్చు. చూశారు కదండి, ఇది ఇవాల్టి వీడియో. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for the watching.